హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు షార్ట్ వీడియో పెట్టాను, మీరు చూసారా? దేనికంటే మా మేనకోడలికి ముక్కు అయితే కుట్టించాను, అలానే నేను చెవులు కూడా కుట్టించుకున్నాను. ఇదిగో చూడండి, ఈ పైన ఇంతకు ముందు కుట్లు ఉండేవి నాకు. అవి ఏమైనాయి అంటే ఒకటి చెవులు పడిపోయి వదిలేస్తే అది అలాగా దగ్గర అయిపోయింది అనమాట కుట్టు. మళ్ళీ నేను చెవు అయితే కుట్టించుకున్నాను అనమాట. ఇదిగో నేను ఇవి కుట్టించుకున్నాను. మా మేనకోడళ్ళకి ముక్కు అయితే కుట్టించాను అనమాట. చూపించాను కదా వీడియో తీసి, కేవ్ అన్నది. దానికంటే ముందు నేను కుట్టించుకున్నాను, దానికంటే కేవ్ అన్నాను నేను. అది వీడియో తీయలేదు, అదే అసలు కదలలేదు మెదలలేదు, బాగా కుట్టించుకుని చెవులు, అదే ముక్కు సారీ. నేను మాత్రం మామూలుగా అరవలేదు, రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళు వచ్చిన వాళ్ళు నా వంకే చూసారు, అంత గట్టిగా అరిచాను అనమాట. మా సెకండ్ ఫ్లోర్ సిస్టర్ అయితే అమ్మో పుష్ప గారు ఎందుకండి అంతలా అరుస్తున్నారని అన్నారనమాట. అంత గట్టిగా అయితే అరిచేస్తాను నేను. నాకు భయం అండి, చాలా అంటే చాలా భయం. ఆల్రెడీ ఇంతకు ముందు కుట్లు ఉండేవి కదా, అదే కుట్టు మీద టప్ అని గుచ్చేసారు ఆయన. ఈ చెవి అయితే పర్వాలేదు, బాగానే కుట్టారు. ఇది మాత్రం చాలా నొప్పి వచ్చింది, పట్టమన్నదనమాట రాగి కాడతో గుచ్చేటప్పుడు. నాకైతే చాలా ఇప్పటికీ పెయిన్ ఫీవర్ వచ్చేస్తుంది నాకైతే. ట్యాబ్లెట్ వేసుకున్నాను నేను. అది ఇంతకీ టీ తాగారా? నేనైతే తాగేసానండి. మాకు లైట్గా వర్షం పడింది, ఆగింది, మబ్బుగా ఉంది ఇప్పుడు క్లైమేట్. మరి మీకు ఎలా ఉంది? ఓకేనా, బాయ్.